నమస్తే, మీ Padmavathi astro numerologist Chandrika astro numerology ఛానల్కు స్వాగతం. ఇప్పుడు మనము ఈరోజు విజయదశమి గురి పండగ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. అందరూ ఆయు ఆరోగ్యాలతో, ఐశ్వర్యాలతో, సంపదతో అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ సంవత్సరము నాకు ప్రత్యేకత ఏంటంటే న్యూమరాలజీ కాకుండా ఆస్ట్రాలజీలో అంటే వాస్తు జ్యోతిష్యాన్ని సంబంధించి ఈ సంవత్సరం నాకు అవార్డు వచ్చింది. ఈ అవార్డు నా ఒక్కదాందే కాదు, మీ అందరి మీ అందరి దీవెనల వల్లే నాకు ఈరోజు ఈ అవార్డు అనేది పొందగలిగినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అందరూ కూడా ఈ పండగని బాగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. ఈరోజు దుర్గాదేవికి పూజ చేసుకొని, తల్లికి నమస్కారాలు చేసుకొని, జమ్మి చెట్టుకి పోయి జమ్మి చెట్టు దగ్గర జమ్మి ఆకు తెచ్చుకొని పెద్దల ఆ జమ్మి ఆకుని పెద్దల చేతికిచ్చి వాళ్ళకి పాదాలకు నమస్కారం చేసుకొని వాళ్ళ దీవెనలు అందుకుంటే అంతా మంచే మంచే జరుగుతుంది. ఇది ఈరోజు వీడియో. ఈ సంవత్సరానికి నాకు ఈ పురస్కారం జరిగినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై గురు.